సగర్వంగా అందిస్తూ భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని కోరుతున్నాం. మీరు గాయకుడితో పాటు.
Thank you, thank you. ఒక విషయం చెప్పాలి మీ అందరికీ. గోపి చాలా టాలెంటెడ్ వాడు, రైటరు, సింగరు, ఇన్స్టాలో చాలా ఇప్పుడు ఈ మధ్య ఫేమస్ అయ్యాడు. రౌ వాడు రౌడీ సింగర్ అని పెట్టుకున్నాడు, ఎందుకు పెట్టుకున్నాడో తెలియదు కానీ నా అదృష్టం ఏంటంటే వాడు కూడా వాడు కూడా నేను బయటికి తెచ్చే అవకాశం కలిగింది నిమ్మల పాట ద్వారా. చాలా గొప్ప టాలెంటెడ్, వాడికి అవకాశం. ముఖ్యంగా ఈ గంగోని శ్రీనివాస్ మెమోరియల్ అవార్డు అనేది మామూలు అవార్డు కాదు. మా అన్న, మా సీనన్న ఒక పెద్ద కళాకారుడు, కళా ప్రోత్సాహకుడు, కళ అంటే చచ్చిపోయేవాడు, పిచ్చివాడు ఆయన కళా రంగంలో. ఆయన నిజంగానే కరోనా సమయంలో చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఆయన వీరమరణం పొందడం జరిగింది. వారి పేరున మేము ఎవ్రీ ఇయర్ ఒక మంచి టాలెంటెడ్కి ఇస్తాము. అందులోనూ మా శిష్యుడు, ఇప్పుడు ఇన్స్టాలో దుమ్ము రేపుతున్నటువంటి నా గోపి ఈ ఈ అవార్డు అందుకోవడం నాకు చాలా సంతోషంగా, గర్వంగా కూడా ఉంది.
అట్లాగే భీమన్ మాస్టర్ స్మారక పురస్కారాన్ని శ్రీ సైబ జయకిషన్ గారు అందుకోబోతున్నారు. శ్రీ సైబ జయకిషన్ గారు. నాట్య రంగంలో చేసిన విశిష్ట సేవలకు గాను ఈ అవార్డును సగర్వంగా.